What next అనేది ఒక ఆలోచన. ఎందుకంటే దీన్ని మల్టిప్లై చేయాలి తప్ప మళ్ళీ కిందికి వచ్చే పరిస్థితి ఉండకూడదు. కాబట్టి దానికోసం ఇక్కడ కాన్ఫరెన్స్ హాల్లో కూర్చొని మనం అనుకుంటుంది ఏంటంటే, నెక్స్ట్ ఎలాంటి స్టెప్ తీసుకున్నా అది ఉమ్మడిగా ఉండాలి. ఉమ్మడిగా అందరం కలిసి చేసేటువంటి ఒక స్టెప్ ఉండాలి. దానికి ఏమేమి సూచనలు చేస్తారు, ఏం చేస్తే బెటర్ ఉంటుంది, దీన్ని లైమ్ లైట్లో ఉంచి ఉధృతంగా తీసుకుపోవడానికి మీరు ఏం మాట్లాడతారు అనేది సూచనల కోసం, సలహాల కోసం.
తెలంగాణ ఉద్యమంలో గారు ఒక కార్యక్రమం తీసుకొని నెక్స్ట్ అది నెక్స్ట్ కార్యక్రమం ప్రకటించింది ప్రకటించి దానికి దిశగా ఉండేది. అన్ని పొలిటికల్ పార్టీలు, ప్రజా సంఘాలు, కుల సంఘాలు అందరూ కలుపుకొని కార్యక్రమం ఇది కూడా ఇప్పుడు స్టార్ట్ చేసింది అగ్గిపుల్ల బీసీ అభివృద్ధి ఆరిపోకుండా ఎట్లా కాపాడుకోవాలనే దిశగా ఏ కార్యక్రమం తీసుకుని అందరం కలిసి తీసుకోవాలి. ఇండివిజువల్గా ఇప్పుడు తీసుకున్న అయిపోయింది, స్టార్ట్ చేసింది అగ్గిపుల్ల ఎవరో బీసీ నెక్స్ట్ ఫర్దర్ కార్యక్రమం ఎట్లా అంటే ఒక అందరం యూనిట్గా తీసుకోవాలి. ఒక కార్యక్రమం సక్సెస్ చేయడానికి అందరం భాగస్వామ్యం కావాలి. పెద్ద ఎత్తున జనం సాగాలి, పెద్ద ఎత్తున జనం జిల్లాల నుంచి రావడం, ఎవరు సంఘం సభ్యులను వాళ్ళు పట్టుకురావడం, ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు ఎట్లా మనం దాని మీద తీసుకుంటాం. ఉద్యమం అంటేనే భయపడాలి. ఏ కార్యక్రమం తీసుకున్నా కానీ ప్రతి కూడా పెద్ద ఎత్తున ఉండేటట్టు మనం చేసుకోవాలి. ఈరోజు అందరి గురించి చెప్పాము, మనకు మనం బహిరంగ సభలు చేసినాం.
అన్న, కామారెడ్డి నుంచి పెద్ద ఎత్తున పాదయాత్ర హైదరాబాద్కు పెట్టి పెద్ద బహిరంగ సభ పెట్టాలి.
ఇప్పుడు సంఘం వారిగా ఒక్కొక్కరు ఎట్లా చేస్తే బాగుంటుందని చెప్పిన తర్వాత ఫైనల్గా మనం ఎట్లా ప్లాన్ చేద్దాం.
ఇప్పుడు పెద్దలు ఉన్నారు, మన కృష్ణ గారు, శ్రీనివాస్ గౌడ్ గారు, వీళ్ళందరూ.
ఇప్పుడు ఏదన్నా ఒక ఎజెండా ఇచ్చి దాని మీద చర్చించాలని బాగుంటుంది.
ఎజెండా ఏంటంటే ఫర్దర్ యాక్షన్, ఫర్దర్ ఏం చేద్దాం?
ఒక్కొక్కరు ఒక్కొక్క అభిప్రాయం చెప్తారు. ఇప్పుడు ఈ ఫిక్స్ చేసినారు. ఇప్పుడు తెలంగాణ ఉద్యమంలో మీకు ఎక్స్పీరియన్స్ ఉంది కదా, ఇది ఈ దాని మీద ఈ ఎజెండా ఇచ్చి దీని మీద మీ అభిప్రాయం చెప్పమని చెప్తారు అట్లా.
ఇప్పుడు ఇది నిరాదీక్ష అనేది లాస్ట్ ముందుకు వచ్చింది
అవును.
కనుక దీన్ని మన ఇంటికి తీసుకుపోయే కార్యక్రమం అంటే చాలా ఉన్నాయి చేసేది. ఇది ఎన్నో కార్యక్రమం ప్రజల స్పందన ముందు తీసుకురావాలి.
డైరీ సార్, డైరీ మంచి కొండ
ప్రజాస్పందన అంటే బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. ఎవరు గ్రామాలలో తిరగరు, టౌన్లలో తిరగరు, అందరి ఇంట్లో చేసుకుని తిరగాల్సిన పరిస్థితి వస్తుంది.
డైరీ ఉంది.
ఆ కార్యక్రమం కానీ ముందు మనము ఒకసారి చైతన్యం చేయాలంటే ఏంటంటే ఎవరు కార్యక్రమం ఇచ్చినా ఇది నా కార్యక్రమం, నా సంఘ కార్యక్రమం దిశగా అందరు జనం కలిగించాలి, అప్పుడు చేయాలి. అప్పుడు కరెక్ట్.
ఇప్పుడు అప్కమింగ్ ఒకటి ముఖ్యంగా మనం అనుకున్నా సరే, బీసీ డిక్లరేషన్ ఇది అనుకున్నా కూడా సో రాజకీయ అవకాశాలు అనేటివి బీసీలకు చాలా తక్కువ ఉంటాయి. అవి ఇప్పటికే స్థానిక సంస్థల ఎన్నికల్లో దెబ్బ తాకింది, తాకుతూనే ఉంది. కాబట్టి బీసీలను అవేర్నెస్ చేస్తే ఏమైనా బెటర్గా ఉంటుందేమో. ఎందుకంటే ఇప్పుడున్న అవేర్నెస్ సరిపోదు, ఇది సరిపోదు, ఇంకా క్షేత్రస్థాయికి తీసుకుపోవాలి.
అవును. కొంచెం సైలెంట్గా ఉండే బాబు, కొంచెం సైలెంట్గా ఉండండి.
అయితే మనము
ఇదే దయచేసి ఫోన్ మాట్లాడక బయట
ఫోన్ మాట్లాడితే బయటకు పోయి మాట్లాడు.
అంటే మనం ఏమనుకుంటున్నామంటే ఒకటి లాంగ్ టర్మ్ స్ట్రాటజీ ఉండాలి, ఒకటి షార్ట్ టర్మ్, ఒకటి మీడియం టర్మ్ స్ట్రాటజీ. అయితే ఇమ్మీడియట్గా ఒకటి మనం ఆయనను రిక్వెస్ట్ చేసిన మన మాట విన్నారు, ఏదో జరిగింది. సో నెక్స్ట్ స్టెప్ మనము షార్ట్ టర్మ్ ఏం చేయాలి, మీడియం ఏం చేయాలి, లాంగ్ టర్మ్ ఏం చేయాలి ఉండాలి. మీరు ఏదైతే అన్నారో బీసీలందరినీ చైతన్యవంతం గ్రామ స్థాయికి పోవాలంటే ఒక లాంగ్ టర్మ్ స్ట్రాటజీ ఒక వన్ ఇయర్ పడుతుంది ప్రోగ్రామ్, వన్ డేలో జరిగే ప్రోగ్రామ్ కాదు. ఇప్పుడు ఇమీడియట్గా మాస్ మొబిలైజేషన్ ఎట్లా చేయాలి, మాస్లో మనము దీని ఇంపాక్ట్ ఎట్లా క్రియేట్ చేయాలనుకున్నప్పుడు మనం ఖచ్చితంగా అంటే మీరు అందరు ఒపీనియన్ మీరు చెప్తే ఆ ఫైనల్గా నేను చెప్దామని అనుకుంటున్నాను. బట్ ఓకే let me అంటే నన్ను చెప్పమంటే చెప్తాను.
ఫస్ట్ మీరు చెప్పండి సార్, మీరు చెప్పిన తర్వాత దాని మీద చెప్తారు.
మీరు చెప్పండి, మీరు చెప్పండి, ఒక్కొక్కరు ఒక్కొక్కరు చెప్తారు.
అట్లా
ఫైనల్గా ఏంటంటే కానీ నేను అందరికీ ఇది ఇప్పుడు నెక్స్ట్ జరగబోయే కార్యక్రమం అనేది జాయింట్ కార్యక్రమం అందరిది ఉండాలి.
అందరిది
బీసీలు ఒక ఒకరిది కాదు, ఇది అందరూ మనందరిది. మనందరూ ఇప్పుడు ఏదో రకంగా త్యాగం చేసిన వాళ్ళు, ఇంత ఎక్కువ తక్కువ చేసిన వాళ్ళు ఇక్కడ కూర్చున్నారు. కొంచెం పెద్ద నిరంతరం తెలంగాణ బీసీ ఉద్యమం నడిపిన మీరు అందరూ ఉండొచ్చు. జీతం మొత్తం టోటల్ వెయిట్ ఉదయం రాత్రి వరకు గంట రెండు గంటల టైం ఇచ్చిన వాళ్ళు ఉండొచ్చు. ఓవరాల్గా ఆ కాన్సెప్ట్ వాళ్ళు ఇక్కడ ఉన్నారు. ఏ కార్యక్రమం తీసుకునేదంటే జాయింట్గా ఒకటే పిలుపు ఉండాలి. ఆ పిలుపును అందరికి గౌరవించి ఆ దిశగా ఉండాలి. ఉట్టి ఎవరో టక్కున ప్రకటించినాక మంది జమ కావడం చేయడం, వాళ్ళు ప్రకటించడం చేయడం అనేది పలస కావద్దు. బీసీ ఉద్యమం అనేది పలస కాకుండా బలమైన శక్తి ఉంది. గ్రామాలు బాగా చైతన్యం ఉంది, ఇప్పుడు ఫుల్ వేడి వేడి ఉంది.
అఫీషియల్ చేంజ్ కదా,
దీన్ని ఎట్లా చేయాలనే దిశగా అందరం ఆలోచన చేస్తే బాగుంటుంది.
అంతేనా? సరే ఎస్.
దాన్ని ఆ రకంగా ఆలోచన చేయాలి. ఒకటే వాయిస్ ఉండాలి. ఇవాళ మాట్లాడుకుంటాం, కావాలంటే రేపు మళ్ళీ మాట్లాడుకుందాం. ఓ పది మందిమా ఇరవై మందిమా టీం వేసుకొని మాట్లాడుకొని ఇప్పుడు ఎవరు ముందుకు వచ్చినా ఒక పార్టీకి అండగడతారు. కనుక ఈక్వల్గా ఒక పది మంది ఇరవై మంది ఈక్వల్ స్టేజ్లో అందరూ ఉండి ఈక్వల్గా డిసిషన్ తీసుకొని దాన్ని కార్యాచరణ ముందుకు పోతే ఎలాంటి ఇబ్బంది ఉండదు. సంఘాలు ఉంటాయి, ఎవరి సంఘం వాళ్ళకు ఉంటుంది, ఎవరు అధ్యక్ష వాళ్ళు ఉంటుంది. ఈ కార్యక్రమం అనేది ఒక మూకుమ్మడిగా ఒక పది మందా ఇరవై మంది ఒక జాయింట్ యాక్షన్ కమిటీలో ఒక ఇరవై మంది టీం, ఆ టీం వర్క్ చేస్తుండ్రు అన్నట్టు చేస్తే బాగుంటుంది. అప్పుడు అందరూ అందరూ పొలిటికల్ పార్టీస్ ఉంటాయి, అన్ని ప్రజా సంఘాలు ఉంటాయి, అందరూ ఉంటారు కనుక అందరికీ ఒక జెండా ఒకటే ఒకటే ఉంటుంది.
సీనన్న ఒక్క నిమిషం.
ఒకరినో ఇద్దరిని మనం ముందుకు చేస్తే కూడా ఏమైందంటే ఈయన ఆ పార్టీ అయినా ఆయన ఈ పార్టీ అయినా వదిలేస్తారు. అందరం ఒక ఒక జాయింట్ గుల్దస్తా టైప్ ఉందనుకోండి, ఈజీగా అప్పుడు ఎవరిని ముద్ర వేయరు. ఈ నిర్ణయం ఆ కమిటీ నిర్ణయం.
ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్న ఒకటి మనం ఐక్యం అనే దానికి ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం ఒక్క నిమిషం అన్న, ఒక ఉమ్మడి రంగు ఉమ్మడి జెండా ఏమైనా ఒకటి తీసుకురాగలిగితే అది మనలో ఐక్యత తీసుకొస్తుంది.
కొద్దిగా కొద్దిగా మాట్లాడుతున్నా, మాట్లాడుతున్నారు.
ఉమ్మడి ఒక రంగు ఒక జెండా, ఒక రంగు ఉండాలి.
నేను మాట్లాడు లేదు వేరే కాదు, మన కంటిన్యూషన్ లేదు.
మాట్లాడు.
ఇప్పుడు చాలా ఎక్స్పెరిమెంట్స్ మనం చేస్తూనే ఉంటాం, ఎదురు తాకిడి ఉంటుంది, అట్లాగే ఉత్సాహం కూడా ఉన్నటువంటి అంశాలు కూడా ఉంటాయి. తెలంగాణ ఉద్యమంలో కూడా జాయింట్ యాక్షన్ కమిటీ అని చెప్పి కార్యక్రమాలు జరిగినాయి, పార్టీ నుంచి కార్యక్రమాలు జరిగినాయి. జాయింట్ యాక్షన్ కమిటీ అంటే నీ జాయింట్ యాక్షన్ కమిటీ అని చెప్పి ఇంకో జాయింట్ యాక్షన్ కమిటీ కూడా జరిగింది.
సో దీనికి వాస్తవంగా మాట్లాడుకోవాలంటే చిరంజీవి గారు కానీ మల్లన్న గారు మిగతా వాళ్ళు మొన్న మనం పాజ్లో చేసిన ఒక ఎక్స్పెరిమెంట్ ఏదైతే ప్రయోగం ఉందో ఒక లాంచింగ్ ప్యాడ్ లాగా మనందరిలో ఒక ధైర్యాన్ని నిలబెట్టారు. వాస్తవాన్ని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఆల్మోస్ట్ ఫైవ్ టైమ్స్ మొత్తం కోర్ ఆఫ్ the team, ఎవరో ఊరికి మాస్ రాలే, ఎవరు సమాజం నిరంతరం పనిలో ఉంటారో బాధ్యత ఉంటారో వాళ్ళే వచ్చారు. ఇప్పుడు కూడా ఈరోజు కూడా ఆల్మోస్ట్ ఇక్కడ ఈ table across the table round table లాగా మనం వర్కౌట్ అవుతుంది. మనం కూర్చొని కోఆర్డినేట్ చేసేది ఎంత ముఖ్యమో, ఎవరికి వాళ్ళుగా వాళ్ళ ఇష్టారాజ్యంగా చేసినా సరే గ్రామాలలో ఒక ఎంపీటీసీ ఉంటాడు, ఒక జెడ్పీటీసీ ఉంటాడు, రేపు ఫ్యూచర్లో ఎమ్మెల్యే కావాలనుకుంటాడు, let him provoke the things, తన చేతులు తను చేయని, బట్ అల్టిమేట్గా కులగణన అనేది ఒక పెద్ద ఆబ్జెక్టివ్ కాబట్టి వాళ్ళకి నచ్చిన ప్రకారం ఎవరైనా చేయండి, కానీ మనం ఇక్కడి నుంచి అన్న ఒక నిమిషం ఇక్కడి నుంచి చేసే కార్యక్రమాన్ని కోఆర్డినేట్ చేద్దాం. బట్ డజంట్ మీన్ that ఆయన ఏం చేయొద్దు, ఈయన మనం శాసించలేదు. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే రేపు తెల్లారైతే కూడా పెట్టగానే నువ్వెట్లా చేస్తావు, ఈ ఇష్యూ ఉండదు. ఎవరు ఏం చేసినా కూడా అల్టిమేట్ కాజ్ కోసం నిలబడాలి. ఇక్కడి నుంచి మనం ఏమైనా కోఆర్డినేట్ చేస్తే వేరే కోఆర్డినేట్ చేద్దాం. ఒకటి అల్టిమేట్గా ఎవరు చేసినా కూడా పొలిటికల్గా ప్రతిపక్షంలో ఉన్న పార్టీ మన పాలక పార్టీని ఇరుకున పెట్టాలనుకున్నారు. ఇండియా కూటమి బీజేపీని ఇరుకున పెడుతుంది, తెలంగాణ కాంగ్రెస్ ఉన్నటువంటి అవతల ఉన్నటువంటి వాళ్ళు కూడా కాంగ్రెస్ మీద నువ్వు కామారెడ్డి డిక్లరేషన్ చేసినావు, నీ సంగతి ఏంది అని అడగడానికి మిగతా వాళ్ళు కూడా క్షేత్రస్థాయిలో పనిచేయాలి. అది మన గురించే గుర్తు చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఎంతమంది ఎంత ఇండివిజువల్ చేసినప్పుడు కూడా అల్టిమేట్గా మన కింద ఉండే జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, ప్రజాప్రతినిధులు చాలా మందికి పార్టీ చెప్పినప్పుడు ఏమైపోతుందంటే బిల్డప్ అయిపోతుంది. సో నేను ఎందుకంటున్నానంటే వాళ్ళు ఎంత చెప్పినాడో కాంగ్రెస్లో స్టేట్లో కూడా అంత ఎంత కొంతమంది వచ్చినా కూడా మిగతా వాళ్ళు ఉన్న వాళ్ళు కూడా చాలా సీరియస్గా తీసుకుంటే బాగుంటుంది.
అంటే మూడు
రైట్, నేను వీళ్ళని అనేది భిన్నంగా చెప్తలే, నేను రాజకీయాలు మనం చాలాసార్లు చూసినాం కాబట్టి ఎవరో ఒకరు చేసిరని చెప్పేసి మనం అటువంటి ఇష్యూ కూడా కాదు.
ఇప్పుడు మనం మనం వద్దని కాదట, మనం ఒక ఇట్లా ఎవరంతా వాళ్ళు చేసి చేసుకొని ఓ ఈ ఈ కమిటీ మాత్రం పిలిపించింది.
ఒకటి సీనన్న సీనన్న
ఇప్పుడు తెలంగాణ ఉద్యమంలో కూడా రకరకాల వాళ్ళు ప్రయత్నం చేసిండ్రు, అందరి ప్రయత్నం కూడా తోడు అవుతుండొచ్చు కాదన్నా.
ఎస్,
కానీ ఇంత పెద్ద కమిటీ, ఇంత పెద్ద సంఘాలు, ఇంత పెద్ద అన్ని పార్టీలు కలిసి ఉన్నది ఒక పిలిపిస్తే ఆ పిలుపుని కింద ఫాలో అవుతారు. మీ ఫాలో అవుతూ మీరు ఎక్స్ప్రెస్ చేస్తారు చేసుకోండి. ఒక ఇద్దరు చేసింది లేదు కదా, ఎవరు చేసింది లేదు. ఇండివిజువల్ వచ్చి చిన్న చిన్న ఊళ్ళలో చేసింది ఏం లేదు, సంఘాల బాధ్యత చేసింది.
సీనన్న ఇప్పుడు అంటే ఈ తలపెట్టినటువంటి కార్యక్రమం ఏంటంటే ఫార్టీ టూ కామారెడ్డి డిక్లరేషన్ గురించి కాబట్టి దాన్ని ఒక అంశంగా తీసుకోవడం. నెక్స్ట్ ఏంటంటే బీసీలను పొలిటికల్గా లిబరేట్ చేయడం కోసము దాన్ని ఒక అంశంగా తీసుకొని కనుక మనం పోతే ఇప్పుడు ఏం తీసుకుంటారు?
ఇది ఒక్కటే తీసుకోవాల్సింది.
కామారెడ్డి డిక్లరేషన్ తీసుకుంటారా?
ఇది దీని మీద కామారెడ్డి ఇది ఇది సాధించిన కమిటీ ఆటోమేటిక్ అన్ని సాధిస్తుంది.
కామారెడ్డి కూడా పదమానం కామారెడ్డి కూడా పదం.
కరెక్టే అన్న. ఇప్పుడు కామారెడ్డి డిక్లరేషన్ కనుక తీసుకునేది ఉంటే మీరు అన్నట్టు ఏంటంటే మనం మనం మన బలాన్ని బలాంతోనే మనం ఆడాలి. ఎందుకంటే ఉద్యమం చేయాలంటే బలం ఉంటుంది, బలహీనత ఉంటుంది. బలహీనతలు మనకి మనకు తెలుసు, బలం ఉన్నదాన్ని మనం అప్లై చేయాలి. దానికి ఏం చేయాలంటే ప్రతి ఒక్కరు కూడా త్యాగం చేయాల్సి ఉంటుంది. మన దానిలో ఉన్నటువంటి ప్రధానమైన సమస్య, దయచేసి ఏ నాయకులు కూడా దయచేసి మరోలా భావించొద్దు, మనం ప్రాక్టికల్గా మాట్లాడుకుంటా ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే నా అవకాశం ఏందని చెప్పి చూస్తాను తప్పించి నేనేం త్యాగం చేయాలి, నేనేం ఇవ్వాలి అనేటటువంటి దిశ లోపల మన నాయకత్వం ఆలోచించకపోవడం వల్లనే ఇంకా మనము ఉద్యమాన్ని దృఢంగా మనం ముందుకు నడిపించలేకపోతాం.
మన వాళ్లకు మన మీద నమ్మకం రాకపోవడానికి, మన ఓట్లు మనకు పడ పడకపోవడానికి, మన నోటు మన ఓటు బయటికి పోవడానికి కూడా కారణం ఏంటంటే మన మీద విశ్వాసం లేకపోవడం. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే మనందరికీ కూడా రకరకాల బలం ఉన్నది. మనము సాయుధ రైతాంగ పోరాటం చూసినా కూడా అందులో కూడా వెనక నుంచి కొట్లాటలు, వెనక నుంచి కొట్లాటలు, ముందర నుంచి కొట్లాటలు, ముందర నుంచి కొట్లాటలు. ఇప్పుడు ఆల్రెడీ కొన్ని పదవులలో ఉన్న వాళ్ళకి ఏంటంటే కొన్ని ఆటంకాలు ఉంటాయి. కాబట్టి ఏంటంటే వాళ్ళు వెనక నుంచి చేయాల్సినటువంటి బాధ్యత ఏంది, వీళ్ళు ముందర నుంచి చేయాల్సిన బాధ్యత ఏంది అనేది నిర్ణయించుకొని
ఒక్క నిమిషం సురేష్ గారు, ఇప్పుడు ఇక్కడ ఇద్దరు జడ్జీలు, ఇద్దరు పెద్ద సంఘాలు, త్యాగం చేసినప్పుడు పార్టీలలో అందరూ ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు, స్పీకర్, మాజీ మంత్రులు ఇంతమంది ఉన్నారు కదా.
అవును.
మీలాంటి యూత్ ఇంత కొట్లాడుతూ ఉన్నాం కదా, మనకన్నా శక్తి ఏం లేదు. మనము నడిపిస్తే కింద నడుస్తాం. విశ్వాసం అంటే ఒక విశ్వాసం.
దీన్ని పోలరైజ్ చేయాలి, దీన్ని పోలరైజ్ చేయాలి.
సో ఇద్దరు జడ్జీలు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మండలి చైర్మన్, రెండు పెద్ద పెద్ద సంఘాలు, మిగతా సంఘాలు, ప్రజా సంఘాలు, కుల సంఘాలు, ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్, ఇంతమంది టీం వచ్చి ఒక పిలిపించింది అంటే ఒక తాటి మీద నిలబడి పబ్లిక్లో అరే వీళ్ళు ఆలోచన చేసి చేసిండ్రు, అమలు చేద్దామని వస్తారు. ఆటోమేటిక్గా మనం ఒక పిలిపిస్తే మీరు చూడండి, గ్రామాలలో ఈ కార్యక్రమం చేయండి అని చెప్తే వంద శాతం అవుతుంది.
వంద శాతం వస్తుంది.
సంఘాల వారికి వాళ్ళు చేస్తూ చేసుకుంటారు, అదే విషయం. కానీ ఓవరాల్గా ఒక టీం వర్క్ చేయాలా.
ఒక సామూహిక నిరాహార దీక్ష సీనన్న, మామూలు సామూహిక నిరాహార దీక్ష గ్రామాలల్లో ఎవరికి వాళ్ళే చేసినా కూడా it self what విద్యా సంస్థలు ఉన్నటువంటి విద్యా సంఘాలు చేసినా
అంటే ఇక్కడ committee నిర్ణయిస్తే కింద కంటిన్యూ చేసినట్టు.
ఇప్పుడు మొదటి దశలో జిల్లా స్థాయి లోపల అన్ని సంఘాలు పెట్టి ఓ దీక్ష పెట్టడం ఒక భాగం. ఆ తర్వాత తాలూకా నియోజకవర్గం స్థాయికి విస్తరించాలి. దశల వారీగా ఉద్యమం పోతేనే పకడ్బందీ ఉంటుంది. మనం పిలిపించి గ్రామ స్థాయిలో చేయమంటే అప్పుడే చేయరు వాళ్ళు. దానికి కొంత టైం పడుతుంది. విస్తరించాలి, లిటరేచర్ వెళ్ళాలి, కరపత్రం వెళ్ళాలి.
సార్ మన కరెక్ట్, మీరు అంటే పెద్దలు మరి మీరు చెప్తారు. మన మధుసూదనాచార్య గారు వారు అనుభవజ్ఞులు, తెలంగాణ ఉద్యమంలో పన్నెండేళ్ళు అందులో ఉన్నటువంటి వ్యక్తి. మీరు చెప్పండి సార్ మీ అనుభవాలు, తర్వాత ఏం చేస్తున్నారు.
కరెక్టే. ఇప్పుడు నాకు మౌలికంగా కొన్ని డౌట్స్ ఉన్నాయి. అసలు ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా మనం చాలా బేసిక్స్ విషయమే మాట్లాడి కొట్లాడి ఒక క్లారిటీ రాలేదు.
బాబు ప్రెస్ రికార్డ్ చేయగలరు.
అయిపోయింది రికార్డ్.